ఈసారి ఎండలు లేకపోవడం మూలాన మనమందరం మిద్దె తోటను చక్కగా కాపాడుకున్నామండి. షేడ్ నెట్ కూడా లేదు. ఎంత చక్కగా వర్షాలు కూడా తొందరగా స్టార్ట్ అవ్వడంతో మన మిద్దె తోట పచ్చదనంతో నిండిపోయింది.
ఈ మధ్య కాలంలో మా గార్డెన్కి అస్సలు రాలేదండి. చూడండి, అన్ని పిచ్చి మొక్కలు మొలిసిపోయినాయి ఆల్మోస్ట్ అంతా. ఎక్కడ చూసినా చూడండి ఎట్లా మొలిసిపోయినాయి. అంత తోటకూర అంతా ఇదైపోయిందండి. మిరప చెట్లు కూడా అంతా పాడైపోయినాయి చక్కగాను. చూడండి ఎంత చక్కగా అంత తోటకూర అంతా ఇట్లా వచ్చేసిందండి. దోస చెట్లు అయితే విపరీతంగా వచ్చేసాయండి. దోసకాయలు మాత్రం చక్కగా పడుతూ ఉన్నాయన్నమాట. అన్నీ మక్కిపోయినాయి చూడండి ఇక్కడ ఎట్లానో చక్కగా అన్నీ అవుతూ ఉన్నాయండి. దోసకాయలు మాత్రం అవే పొడి అవే మొలిసిన చెట్లతోనే చక్కగా చూడండి ఎట్లా అన్నీ చక్కగా చూస్తే అన్నీ ఎల్లో షేడ్కి వచ్చేసినాయండి. మొత్తం కాయలు చూస్తుంటే ఎక్కడ చూసినా పిందెలు ఉన్నాయి చక్కగాను. మళ్ళీ చూస్తుంటేనే చూడండి ఇక్కడ పిందెలు ఉన్నాయి చక్కగాను, పిందెలు పడుతున్నాయి ఇక్కడ అన్నీ చూస్తుంటే కాయలు మాత్రం చూడండి కింద కూడా పడిపోయినాయండి చక్కగాను. కింద రాలి పడిపోతూ ఉన్నాయి అన్నమాట. ఎక్కడ చూసినా సరే కాయలు తీగలు కదండి మొత్తము. ఇంకా అవి ఎక్కడెక్కడ పాక్కుంటూ పోయినాయో అక్కడక్కడ అన్ని కాయలు పట్టేసినాయండి. చూడండి ఎన్ని దోసకాయలు ఉన్నాయోనండి. చూడండి ఎన్ని దోసకాయలునండి చూస్తుంటేను అన్ని పిచ్చి మొక్కల్లాగా మొలిసేసినాయి మొత్తము. చూడండి ఇక్కడ కూడా మళ్ళీ ఎంత చక్కగా పట్టిందో దోస చెట్టు. చూడండి ఇలా పాకుంటూ వెళ్ళిపోతుంది చక్కగాను. చూస్తుంటే కాయలు మాత్రం భలే ముచ్చట అనిపిస్తుందండి. ఎక్కడ చూసినా సరే కాయలు పట్టేస్తున్నాయి అనమాట. తీగలు మాత్రము బాగా పాకుంటూ పోతున్నాయి. చూడండి ఇక్కడ కూడా ఒకటి ఇంకాను అన్నీ ఇట్లా మక్కుకుంటూ వస్తున్నాయి అన్నమాట. ఎక్కడెక్కడ చూసినా చెట్లు చూస్తుంటే అక్కడక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ చూడండి గడ్డి ఎంత బీకేసామో మొత్తము. ఇంకా తోటంతా ఇదైపోయిందండి. అంతా సాఫ్ చేయాలండి. చూడండి ఇక్కడ కూడా ఒక దోసకాయ పట్టేసింది. చూడండి అన్నీ చక్కగా మక్కేస్తున్నాయండి కాయలైతే. ఎక్కడ చూసినా పాకుంటూ పోతున్నాయండి. అసలు దోస తీగలు ఏంటో అర్థం కాదు. నేను పెట్టట్నే పెట్టట్లేదు. చూడండి ఇందులో లోపల చూడండి ఇక్కడ అది కనిపించకుండా లోపల ఉండిపోయిందండి ఇది అసలు. చూడండి ఇక్కడ ఒకటి చక్కగాను ఎంత చక్కగానునండి. చూడండి ఇక్కడైతే లోపలండి. అసలు నాకైతే కొయ్యాలనిపించట్లేదు, చెట్టు మీదే ఉంచేయాలనిపిస్తుంది. చూడండి ఎంత లోపలి ఎంత ఫ్రెష్గా ఉన్నాయనండి కాయలైతే. చూడండి బుజ్జి బుజ్జివన్నీ దాసేసుకున్నాయి చక్కగా చూస్తుంటే చక్కగా. కానీ ఈ తోటంతా సాఫ్ చేయాలండి. చక్కగానే సాఫ్ చేస్తేనే ఇది అవుతుందండి ఏదైనా సరే. చూడండి ఇక్కడ చూడండి దానిమ్మ లాస్ట్కు దానిమ్మ చెట్టుకు కూడా వదలలేదండి కాయ చక్కగాను పట్టేసింది అన్నీను. దానిమ్మకాయలు కూడా చూడండి ఎట్లా వచ్చేస్తున్నాయి.
చక్కగా నేను అన్నీ చక్కగా ఉన్నాయండి. పూత మీద వచ్చేసి కాయలు కడుతూ ఉన్నాయి. అన్నీ ఎక్కడ చూసినా కాయలు వచ్చేస్తున్నాయి అన్నమాట. చూడండి ఇక్కడ దోసతీగ ఎట్లా పాకుంటూ పోతుందో. ఇవన్నీ ఎత్తకాలండి ఇప్పుడు. లోపల ఎక్కడో అక్కడ దోశలు ఉంటాయి, కాకపోతే బల్లులు ఉంటాయని భయం వేసి కొంచెం చేయి పెట్టలేకపోతున్నాను. అయితే నేను ఇంతకుముందు కూడా చూపించాను కదండి దోసకాయలు ఎన్నిసార్లు నేను హార్వెస్ట్ చేస్తున్నానో చూస్తున్నారు కదా మీరేను. అన్నీను కోస్తా ఉంటే చక్కగా వస్తున్నాయండి. అసలు ఈరోజు ఇవన్నీ నేను తెంపేస్తానండి. తోటలో పిచ్చ పిచ్చగా ఉంది చూడండి ఇక్కడ. అసలు చూడండి గన్నేరు చెట్టు, గన్నేరు చెట్టు లోపల వెళ్ళిపోయింది చూడండి కాయ. చూడండి గన్నేరు చెట్టు, గన్నేరు చెట్టు లోపల కూడా ఇట్లా చూడండి చక్కగా లోపలికి వెళ్ళేసి దాచుకున్నాయండి. అవి చూడండి అక్కడ కూడా చూడండి ఇట్లా లోపల లోపలికి వెళ్ళిపోయినాయండి కాయలైతే. చూస్తుంటే ముచ్చటేస్తుంది. మళ్ళీ తీగ చూడండి ఎట్లా పాకుంటూ వెళ్ళిపోతుందో. ఎక్కడ చూసినా పాకేస్తుందండి తీగ, దండ తీగ కూడా పాకేస్తుంది. దోస చెట్లు మాత్రం బాగా వస్తున్నాయండి. చూడండి ఎంత చక్కగా తీగలు వచ్చేస్తున్నాయి, ఎంత ఫ్రెష్గా చూడండి. దీని కిందకి వెళ్ళి వచ్చిందండి, టబ్బు ఉంది కదా, టబ్బు కిందకి వెళ్ళి వచ్చిందండి. ఈ తీగ అయితే అవతలకుంది, అవతలకి లాగేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి మళ్ళీ మంచిగా చక్కగా కట్టేయాలి. చూడండి ఎంత పూతొచ్చిందో, ఎంత చక్కగానుందండి ఇదైతే. అసలు ఆ దాని కిందకి వెళ్ళి ఇక్కడికి పాక్కుంటూ వచ్చింది. ఇప్పుడు తీగలన్నీ మంచిగా ఫ్రెష్గా పైకి కట్టేస్తే మళ్ళీ అన్ని కాయలు వస్తాయండి చక్కగా. చూడండి ఇక్కడంతా ఎట్లా పాక్కుంటూ వెళ్ళిపోయిందో. ఒక్క చెట్టు కూడా నేను పెట్టింది లేదండి, అన్నీ అవేను, అవే పడి అవే మొలిసేసి చక్కగా వచ్చేస్తున్నాయండి. ఇవన్నీను కాయలు పట్టేస్తున్నాయి. తీగలు చూడండి ఎంత చక్కగా. కొంచెం వర్షాలు పడినాయి కదా, వర్షాలకు అన్నీ ఇలా వచ్చేస్తున్నాయండి చక్కగా. దీన్ని అంతా పాకించాలండి. చూడండి ఎట్లా ఇక్కడ చూడండి ఎట్లా పాక్కుంటూ వెళ్ళిపోతుందో. అసలు నేను చెప్పాను కదా కొన్ని రోజులు నాకు రావడం కుదరలేదు పైకి, అందుకనేసి అన్నీ ఇలా కిందికి వెళ్ళిపోయినాయండి తీగలు. కానీ చాలా ఆనందంగా ఉందండి ఇవన్నీ చూస్తుంటే. అన్ని తీగలు కడితే మళ్ళీ మనకు అన్ని దోసకాయలు వచ్చేస్తాయి చక్కగాను. చూడండి ఎంత చక్కగాను. ఇవన్నీ నేను తెంపినాక మీకు చూపిస్తాను.
మిద్దె తోట అంతా కలుపు మొక్కలతో నిండిపోయింది కదా, అంతా క్లీన్ చేస్తున్నానండి మొత్తము. కొంచెం వర్షాలు పడినాయి కదా, అంత మట్టి అంతా మెత్తగా అయ్యింది. కొంచెం లూజు లూజ్ అయ్యేసరికి చక్కగా పీకితే వస్తున్నాయి. తీగలు కూడా అన్నీ చాలా వరకు ఎండిపోయినాయి. నేను చెప్పాను కదా, చాలా వరకు ఈ మధ్య నేను పైకి రాలేదండి. ఓన్లీ నీళ్లు పోసారు మా వారు, దాన్ని బతికించారు. ఎందుకంటే నాకు అసలు కుదరలేదు. నేను ఇంచుమించు వన్ మంత్ నుంచి పైకి రాలేదు. దాంతో వన్ మంత్కి ఎక్కువ అయిపోయింది, అంతా కలుపు మొక్కలు మొలిసేసినాయి. ఇప్పుడు మళ్ళీ మనకు వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, అన్నీ మళ్ళీ మనం చెట్లు పెట్టుకోవాలి కదా. ఇప్పుడే మనం అంతా ఏదున్నా సరే క్లీన్ చేసి మట్టి అంతా తీసేసి రీపాట్ కూడా చేసుకోవాలండి. మట్టి ఏదన్నా ఉంటే ఎండబెట్టుకోవడం కూడా చేయాలి. వర్షాలు పడినాయి అంటే అస్సలు మనకు కాదండి చేసుకోవడము. అందుకనేసి వర్షాలు స్టార్ట్ కాకముందే ఇప్పుడు కొంచెం కొంచెం వస్తున్నాయి, కొద్దిగా ఎండ ఉంది కదా, మట్టి ఏమన్నా ఉంటే ఎండబెట్టుకోండి. నేనైతే ఎండబెట్టానండి వన్ అండ్ హాఫ్ మంత్ క్రితమే అంతా ఎండబెట్టి టబ్బుల్లో అంతా సెట్ చేసేసాను మొత్తము.
కానీ ఇప్పుడు ఇలా ఉంది చూడండి. దొండ తీగ చూడు ఎట్లా పారుతుందో. ఎప్పుడైనా సరే మనము కలుపు మొక్కలు మాత్రం ఎప్పుడు మొలిసినాయి అప్పుడు పీకేసుకుంటే చక్కగా ఉంటుంది. చూడండి ఎంత వచ్చేసిందండి కలుపు మాత్రము. చాలా మనకు ఉన్న బలమంతా అవి తీసేసుకుంటాయి. అందుకని మనం అలా కాకుండా ఎప్పుడు కలుపు మొక్కల్ని తీసేయాలి. చక్కగా మనకు చెట్లు ఎదుగుతాయండి, గ్రీనరీగా ఉంటాయి, ఏది ఉండదు. చూడండి ఎట్లా పీకుతా ఉంటే వచ్చేస్తుందండి. చూడండి తోటకూర, ఇక్కడ తోటకూర చక్కగా ఉంది. నాకు కొంచెం కోసుకోవాలనిపించింది, అందుకే నేను కోసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా సరే చక్కగా మనం తోటకూర చూడండి అక్కడక్కడ చెట్లు మొలుస్తాయి కదా. ఎప్పుడు నాకు తోటకూర కొనే అవసరం పడదండి, అంత ఆర్గానిక్గా వెజిటేబుల్స్ అన్నీ వెళ్తాయి. ఈ సంవత్సరమే నేను కొంచెం అశ్రద్ధ చేశాను, కొంచెం పని వేరే పనులు ఉండడం మూలాన మిద్దె తోటను పట్టించుకోలేదు, వెజిటేబుల్స్ ఎక్కువ పెట్టలేదు. కానీ పర్లేదు, అడపాదడపా ఉన్న చెట్లకి ఏదో ఒక వస్తూనే ఉన్నాయండి, ఖాళీగా మాత్రం లేవు, చక్కగా వస్తున్నాయి. మల్బరీ చూడండి ఎంత చక్కగాను పళ్ళు ఎట్లా కనబడుతున్నాయో చూడండి. ఇంకో టూ డేస్లో మా చెట్టుకు మల్బరీస్ అన్నీ అయిపోతాయి. నిన్న మొన్న చిన్నగా ఉండినాయి, ఇప్పుడు అన్నీ పెద్ద పెద్దగా చక్కగా వస్తున్నాయండి ఫ్రూట్స్ కూడాను అన్నీను. ప్రతి చెట్టుకు ఈ సమ్మర్లో మాత్రం చక్కగా కాయలు తీసాము మేము మాత్రము. ఎప్పుడు ఏదో ఒకటి మిద్దె తోటలో దానిమ్మకాయ, అంజూరు, బత్తాయి ఏదో ఒకటండి. మల్బరీ అయితే వస్తూనే ఉన్నాయండి చక్కగాను. చూడండి దానిమ్మకాయలు కూడా ఎట్లా పట్టాయో, చెట్టు నిండా పూతతో ఉంది. దీంట్లోకి ఏమీ లేదండి, నేను చెప్పాను కదా మొత్తం ఆర్గానిక్గా పండిస్తున్నాను, ఓన్లీ కిచెన్ వేస్ట్ పెడతాను. ఎప్పుడో ఒక్కసారి నేను కౌ మెన్యూర్ దొరికినప్పుడు అది తీసుకొచ్చి వేస్తాను, కానీ అది కూడా తక్కువేనండి, ఎక్కువ నేను కిచెన్ వేస్ట్తోనే చేస్తాను. అట్లా అంతేనండి. ప్రతి చెట్టు మొదల్లో నేను ఒక డబ్బా పెడతానని చెప్పాను కదా, కిచెన్ వేస్ట్ అంతా మట్టిలో కలిపేసి ఆ డబ్బాలో వేసి మూత పెడతాను, అంతేనండి. ఇంకా నేను ఎక్కువ చేయను. అయినా సరే ఎంత ఫ్రూటింగ్ ఇస్తుందోనండి చక్కగాను. పసుపు చూడండి, నేను టూ త్రీ మంత్స్ బ్యాక్ పెట్టాను పసుపు కొమ్ములు, అది ఎందుకో ఎండలకు మొలవలేదు. ఇప్పుడు కొద్దిగా వర్షాలకు చక్కగా మొలకలు వస్తూ ఉన్నాయి లోపలికి వెళ్ళి. చూడండి ఎంత చక్కగా పైకి తేలుతున్నాయో చూడండి, చిన్న చిన్న మొలకలు ఇప్పుడే తేలుతూ ఉన్నాయి. నాకు ఈ రెండు టబ్బుల్లోనే పసుపు వేసుకుంటానండి, నా వరకు నాకు సరిపోతుంది అంతేనండి. కొంచెం ఎక్కువే చెయ్యను, నాకు ఎంత ఓపిక ఉందో అంతే చేస్తానండి. చూడండి చక్కగా దోసకాయలు అయితే ఫుల్గా వచ్చాయండి. ఇప్పుడు నేను తెంపుతున్నాను అన్నిటిని చక్కగా. నేను ఇన్ని రోజులు రాలేదు కదండి, మధ్య మధ్యలో తెంపుకుంటూనే వస్తున్నారు. మళ్ళీ ఒక వన్ వీక్ రాకపోయేసరికి అన్నీ మక్కిపోయినాయి చూడండి చెట్ల మీద. మళ్ళీ అక్కడక్కడ పిందెలు కూడా ఉన్నాయండి. ఇవి ఓల్డ్ చెట్లేనండి, కొత్త చెట్లు ఏమి కాదు. ఎన్నిసార్లు మీకు చూపించాను కదా నేను ఎన్ని దోసకాయలు తీసాను ఈసారి మాత్రము. అసలు మీరు పదే పదే దోసకాయలు చూపిస్తున్నారేంటి అనుకోకండి. ఎంతండి, నేను ఒక్క చెట్టు కూడా విత్తనం కొనలేదు, చేయలేదండి. ఇంట్లో వచ్చిన విత్తనాలతోనే అలా వేసేస్తే అవే మొలిసిపోయినాయి అంతేనండి. మళ్ళీ ఇప్పుడు అవే మొలుస్తూనే ఉన్నాయి, నేను ఒక్కసారి కూడా వేయట్లేదు. ఇంచుమించు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అవే మొలుస్తున్నాయండి, చెట్లు వచ్చేస్తూ ఉన్నాయి. చూడండి ఎంత చక్కగాను దోసకాయలు మాత్రము.
చక్కగా వస్తున్నాయండి. ప్రతిదీ చూస్తే అంతా ఆర్గానిక్ ఫుడ్డేనండి. కెమికల్స్ బయటతో కెమికల్స్ పని లేకుండా ప్రతి ఒక్కరు మిద్దె తోట పెంచుకుంటే ఎంత బాగుంటుందండి. ఓన్లీ వన్ అవర్ మీరు కేటాయించండి రోజుల్లో. ఇది నాకు థర్డ్ ఫ్లోర్ పైన ఉందండి. నేను అన్ని ఫ్లోర్లు ఎక్కుతాను. మాకు లిఫ్ట్ కూడా లేదు. మేము ఎప్పుడో కట్టిన ఇల్లు కదా, లిఫ్ట్ లేదు. ఏదైనా స్లాబ్ పాడవుతుంది అట్లా అనుకుంటారు కానీ ఏం పాడు కాదండి. మనం చేసే విధానాన్ని బట్టే ఉంటుందండి. కింద ప్రతిదీ కింద మనం ఏది ఆనించకుండా సపోర్టింగ్ తీసుకొని దాంట్లో పైన పెట్టుకున్నామండి. ఎక్కడ ఒక్క డ్రాప్ నీళ్ళు కూడా నిలవండి, అంత ఇదిగా ఉంటుంది. చూడండి ఎట్లా దోస తీగంతా ఎండిపోయింది. అంతా తీసి కట్ చేసి మళ్ళీ నీట్గా చేస్తున్నానండి. ఎంత టైం పడుతుందోనండి ఇది. ఇప్పుడు నాకు ఒక టూ డేస్ పడుతుందండి ఇదంతా క్లీన్ చేసుకొని కలుపు మొక్కలన్నీ తీసి మట్టంతా గిలిగించుకొని మళ్ళీ కొంచెం ఎరువు వేయాలి. చాలా రోజులు అయిందని చెప్పాను కదా, తోటంతా నీట్గా చేసుకోవాలని నేను ఇంకా నిర్ణయించుకున్నాను. ఎన్ని పనులు ఉన్నా సరే, కాకపోతే అత్యవసర మూలాన నేను చేయలేకపోయాను. చూడండి ఎంత గడ్డి వస్తుందోనండి, చూస్తూ ఉంటే పీకుతూ ఉంటే వచ్చేస్తూనే ఉంది ఎక్కడికెళ్ళో. అన్నీ కలుపు మొక్కలేనండి మొత్తమును. చూడండి చక్కగా ఎంత మంచిగా ఉన్నాయో చూడండి దోసకాయలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పప్పాయ కూడా ఇంకా లాస్ట్గా ఒకటే ఉందండి. ఇన్ని రోజుల నుంచి మీరు చూస్తున్నారు కదా, నేను పప్పాయ కోసినప్పుడల్లా హార్వెస్ట్ అప్పుడు పెడుతూనే ఉన్నాను. టుడే హార్వెస్ట్ అప్పుడల్లా ఒక పప్పాయ మాకు వస్తుంది. ఇంక ఇది లాస్ట్ అండి, ఇప్పటంతలా రావు. ఇంకొక రెండు ఉన్నాయి కానీ అవి ఇప్పుడు మక్కేలాగా లేవు, టైం తీసుకుంటుంది. చూడండి ఎంత చక్కగాను చూస్తుంటేను అసలు ఇప్పుడే వండుకొని తినేయాలా అన్నంత ఇదిగా ఉన్నాయండి చక్కగాను. చూడండి అసలు ఇంత కలుపు మొక్కలండి ఎంత చూడండి. అందుకే ఎప్పటిదప్పుడు పీక్కోవాలి, పీక్కుంటే కలుపు మొక్కలు వచ్చేస్తాయండి మనకు, లేకుండా ఎంత ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత గడ్డి వచ్చిందో మనకు చూస్తూ ఉంటేను విపరీతమైన గడ్డి. చూడండి చింత చెట్టు కూడా ఉందండి మా మిద్దె తోటలో. స్టార్ ఫ్రూట్ చూడండి ఇప్పుడే పూత పడుతూ ఉంది. ఈ చెట్టు నేను మీకు చూపించాను కదా ఎన్ని కాయలు కాసిందోనండి. ఇది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది నా దగ్గర, చిన్న దాంట్లోనే చూడండి. అయినా సరే ఇది మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది, చక్కగా ఉంది. ఇది చక్కగా మేము అందరం కలిసి చేసుకుంటామండి. మిద్దె తోటకు మాత్రం ఎవరు వీలుంటే వాళ్ళం చేస్తాము, వీళ్ళం వాళ్ళమని కాదు. చూడండి ఎట్లాను దానిమ్మ చెట్టు కూడా చిన్న బకెట్లోనే ఉంది చక్కగాను. ఇక్కడ కూడా బకెట్లో చూడండి చక్కగా ఎంత చక్కగా వచ్చిందో బకెట్లోను పప్పాయ చెట్టు. పక్కన మల్బరీ చెట్టు చూడండి, ఒక చిన్న దాంట్లో అన్ని ఫ్రూట్స్ అన్నీ ఆగిపోయినాయి చక్కగానన్నీ. ఇప్పుడు అవన్నీ కొమ్మలు కట్ చేయాలండి. ఎక్కడ చూసినా కొమ్మలు, ప్రతిదానికి మనం కొమ్మలు కట్ చేసుకుంటేనే మనకు నీట్గా ఉంటుంది అనమాట. చూడండి దానిమ్మకాయలు కూడా చక్కగా ఎదుగుతున్నాయండి. ఎక్కడ చూసినా సరే నాకు ఒక మూడు చెట్లు ఉన్నాయి దానిమ్మ చెట్లు కూడా. ఇక్కడంతా కలమంద, స్నేక్ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. చూడండి కస్టర్డ్ యాపిల్ ఇవి చూపించాను కదా మనకు లాస్ట్ టైం ఎన్ని కాయలు కాసింది, ఎంత దొడ్డుగా కాసాయో కదా మీకు చూపించాను కదా నేను.
చూడండి ఎంత టేస్టీగా ఉండేది. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాసాయండి ఇవి చూస్తుంటేనే ఎంత చక్కగా చూడండి చెట్టు. ఈ చెట్టు అయితే ఎంత పెద్దగా ఉంటుందో కదా, ఇరిగిపోయిందండి ఎందుకోనో, కొంచెం పురుగులాగా వచ్చి మధ్యలో అంతా కట్ అయిపోయింది. నేను వస్తుందో రాదో అనుకున్నాను, కానీ రాదనుకున్న చెట్టు మళ్ళీ వచ్చేసిందండి, బతికింది. కాయలు కూడా కాసిందండి. చూడండి ఈ చెట్టు చక్కగా, దీనికి కూడా ఒక మూడు కాయలు పట్టాయి. చక్కగా ఇప్పుడే ఎదుగుతూ ఉన్నాయి చక్కగాను. ఈ సీజన్లో కూడా మనకు సీతాఫలం వస్తున్నాయి చూడండి కిందికి. ఇవి చూడండి అంతా వదిలేసి కిందికి కాస్తూ ఉన్నాయి చూడండి. రోడ్డుపైకి ఏలాడబడ్డాయి, రోడ్డు మీద పోయే వాళ్ళందరికీ కనిపిస్తూ అలా ఉన్నాయి చూడండి చక్కగాను. లోపలికి కాయొచ్చు కదా, లోపలికి ఒకటి కాస్తే కిందకి కాసింది చూడండి. ఎంత చిన్న చెట్టు అయినా సరే ఎంత చక్కగా ఉంచండి. నేను దీనికి ఏమీ వెయ్యనని చెప్పానండి కదండి, కిచెన్ వేస్ట్ చూడండి. ప్రతిదాని పక్కన ఒక చిన్న డబ్బా పెట్టేసి అందులో కిచెన్ వేస్ట్ మట్టేసి కలిపి పెడతాను, అంతేనండి. చూడండి ఎంత చక్కగా కూలర్ డబ్బాలండి. వేప చెట్టు కూడా ఉంది నాకు, నేను వేప చెట్టు కూడా పెంచుకుంటాను, ఎందుకంటే వేపాకు నేను బయటకు పోయే పని లేకుండా ఇంతేనండి. చూడండి పప్పాయ చెట్టు, ఈ పప్పాయ చెట్టు ఎందుకో ఇంతవరకు కాపు కాయలేదండి, అదొకటే కాసింది. రెండు చెట్లు ఉన్నాయి కానీ ఒకటి కాసింది, ఒకటి కాయలేదు. ఇది బిర్యానీ చెట్టు అండి. ఈ బిర్యానీ ఆకు కొంచెం చిన్న ముక్క వేసుకుంటే ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది, బిర్యానీ స్మెల్. ఇది చూడండి నిమ్మ చెట్టు, దీనికి కూడా ఇంచుమించు ఆరేళ్ల వయసు ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఎన్ని నిమ్మకాయలు కాసిందోనండి, ఇదైతే కాస్తూనే ఉందండి. ఈసారి ఇంకా కాపుకు రాలేదు. కొంచెం అన్నిటికీ ఎరువులు వేయాలండి. ఎంత ఆర్గానిక్ ఫుడ్ అండి మనం తీసుకునేది చూడండి. ఎంత మనం చెప్తున్నాను కదండి, రోజులో ఒక్క గంట మీరు కష్టపడండి, పొద్దున సాయంత్రం ఏదో ఒక టైంలో అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మనకు మనకి ఇంటికి సరిపడా వచ్చేస్తాయండి. చూడండి లోపల పిట్ట గూడు పెట్టిందండి చక్కగాను చూడండి. అందులోనూ నాకైతే కనిపించట్లేదు, కొంచెం పైకి పెట్టింది, అందులో గుడ్లు ఉన్నాయో లేదో. ఎప్పుడు ప్రతి సంవత్సరం పిట్ట గూడు పెడుతుందండి, పిల్లల్ని చేస్తుంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది. పక్షులు పిచ్చిపిచ్చా కిచకిచా అంటూ ఉంటాయి దాంట్లో. చూడండి మల్బరీ అయితే ఈసారి ఎండాకాలం మూలన కొంచెం ఎక్కువ కాయలేదు. మొన్న టూ మంత్స్ వరకు చాలా కాసింది ఇది, ఇప్పుడు కొంచెం కాయలేదు. ఎండింగ్ టూ డేస్ నుంచే చెట్టు నిండా ఒకటేసారి కాయలు వచ్చేసాయండి. నేను మొన్నంతా తగ్గినాయి చూడండి. చిన్న దాంట్లోనే టబ్బులో పెట్టేసి ఆ టబ్బులో మట్టి సరిపోక చెట్టు ఎదిగేసరికి నేను బకెట్ కట్ చేసి దానికి తొడిగానండి. నేను మల్బరీ మాత్రం మూడు చెట్లు పెట్టుకున్నానండి. కొమ్మల నుంచే ఈ చెట్లు నాటుకోవచ్చు. చిన్న బకెట్లో పెట్టినా సరేనండి బోల్డండి కాయలు వస్తాయండి. ఇది హెల్త్కి చాలా మంచిదంటండి. ఇది ఇది మాత్రం బయట కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది. చూడండి వాటర్ లిల్లీ కూడా వర్షాలు పడింది కదా, చక్కగా పూసేస్తుంది వాటర్ లిల్లీ కూడా ఇప్పుడు. చూడండి మిద్దె తోట అంతానండి చక్కగాను. ఇది నాకు ఈరోజు ఒక్కరోజు పట్టిందండి క్లీనింగ్కు, ఇంకా రేపంతా చేయాలండి. ఒక ఇంకొ ఇంకో రెండు రోజులు చేస్తేనే ఇది అవుతుందండి. చూడండి ఇలాను ఎవరు వచ్చి అందరూ ఏమీ డిస్టర్బ్ చేయకుండా తోటకు ఇలా డ్రిల్ పెట్టి చేసుకున్నామండి. పైన మొత్తం పెంట్ హౌస్ పైన ఉంది కదా థర్డ్ ఫ్లోర్లో, అంతా చూడండి చక్కగాను మేము డ్రిల్ పెట్టేసుకున్నాం. ఈరోజు చూడండి చక్కగా దోసకాయలు హార్వెస్ట్ చేసాము. ఒక పప్పాయ, కొంచెం తోటకూర, అంతేనండి, ఇంకేమీ లేదు. చూడండి ఎంత కలుపు వచ్చిందో పీకితే ఎంత చూడండి. ఇదంతా మళ్ళీ నేను కంపోస్ట్గా వాడుకుంటానండి. ఒక వన్ వీక్ అయితే మొత్తం ఆరిపోతుంది, మొత్తం ఎండిపోతుందండి. ఇదంతా ఎండిపోయినాక తీసేసి మళ్ళీ మొక్కల్లో అడుగుల్లో వేసి నాటేసుకోవడమేమండి. చూడండి మా మల్లె చెట్టు చూసారా ఎంత చక్కగాను మూడు ఫ్లోర్ల పైన ఉంది పాకిందని చెప్పాను కదండి. చక్కగాను ఎంత పైకో చూడండి చెట్టు, అసలు ఎంత పొడవు మొగ్గనోనండి, వెడల్పుగా డబుల్ రోజ్ అంటే చూసారా, టేబుల్ రోజ్ టైప్లో పూస్తుందండి ఇది. చూడండి ఎంత పైన అంతా చూడండి. సెకండ్ ఫ్లోర్లో ఎక్కడ ఉండాలో అక్కడే తెంపుకుంటామండి. మాకు పైన థర్డ్ ఫ్లోర్లో తెంపుకుంటేనే మాకు బోల్డ్ అన్ని పూలు వస్తాయి. నిన్న మొన్న నేను అంత ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అంతా మాల కట్టుకొని అందరికీ తీసుకుపోయిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారండి. మంచి స్మెల్ ఉంటుంది ఇది చక్కగాను. చూడండి గ్రీనరీతో మనం రోజు కొంచెం కాలక్షేపం చేస్తే మనకి ఎంత ఆక్సిజన్ వస్తుందండి. చూడండి ఇప్పుడు ఇలా మన చెట్లతో గడుపుతుంటే కార్బన్ డైఆక్సైడ్ అంతా మనం వదిలిందంతా అవి తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. ప్లస్ ఇంకొకటి అండి, మనకు ప్రశాంతత దొరుకుతుందండి చక్కగాను. రోజును ఆ చెట్లతో గడుపుతూ ఉంటే మనకు ఎంతసేపు అయిందో కూడా తెలియదు, అంత హ్యాపీగా ఉంటామండి మనం చూస్తుంటేను కనుక. చూడండి అంత ఆర్గానిక్ ఫుడ్, ఏది ఇప్పుడు ప్రతిదీ కెమికల్స్తో తయారు చేస్తున్నారు. ఫ్రూట్స్ కూడా పండబెట్టడానికి ఇంజెక్షన్స్, మందులు ఇస్తున్నారు. వెజిటేబుల్స్ అంతే, ప్రతిదీ అంతేనండి. ఏదైనా అంతే అట్లానే ఉంటున్నాయండి. అలా కాకుండా మనకు ఓపిక ఉన్నంత వరకు ఎంత కొద్ది ప్లేస్లోనైనా కొన్ని మొక్కలు కొత్తిమీర, పుదీనా కనీసము ఆకుకూరల వరకైనా పెంచుకొని మనం తిందామండి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం, అంతేనండి, ఏమీ లేదు. నాకైతే అసలు కష్టంగా అనిపించేదండి, ఈజీగా తీసుకుంటాను. ఒకప్పుడంతా నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఇలా మట్టి కూడా ముట్టుకునేదాన్ని కాదండి, కాలు కూడా ఇలా కింద పెట్టేదాన్ని కాదు, చెప్పులు వేసుకొని నడిచేదాన్ని. అలాంటి దాన్ని ఇప్పుడు నేనంతా చెయ్యి పెట్టేసి కిచెన్ వేస్ట్లో కూడా చెయ్యి పెట్టేసి చేసి అన్ని పనులు నేను చేసుకుంటున్నాను. అది చేసుకోవడంలో మనకు ఒక ఆనందం ఉందండి. ఎప్పుడైనా సరే మనకు ఆనందం ఉంటుంది. అది మన పని మనం చేసుకుంటాం. ఏదైనా మనం ఇష్టపూర్తిగా చేసుకుంటే మనకు అది కష్టం అనిపించదు. మనం అబ్బా చెయ్యాలి అంటే అది చెయ్యాలి అన్నట్టుగానే మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంట్లో పైన ఏదైనా అండి మనది అనుకుని చేసుకున్నప్పుడు మనకు చాలా ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటామండి చక్కగాను. చూడండి చక్కగా మల్లెపూలు కూడా ఎన్ని వస్తున్నాయో చూడండి, తెంపుతుంటేను చక్కగా అన్నీ అయిపోకొచ్చాయండి. ఇంకా టూ డేస్లో పూలన్నీ అయిపోతాయి, ఏమీ ఉండవు.
అందరూ ప్రతి ఒక్కరు కూడా వీలున్నంత వరకు చెట్లు పెంచుకోవడాన్ని చూడండి. చిన్న బాల్కనీలో కూడా పెంచుకోవచ్చండి మీరు. ఎక్కడో అవసరం లేదు, కిచెన్లో బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ కూడా పెట్టుకోవచ్చండి. చూడండి మల్లె మొగ్గలు ఇలా నేను అన్ని పువ్వులు డబుల్ పూసిన పువ్వులన్నీ ఇలా ఆకులతో తెంపి పెట్టుకొని రేపు దేవుడు పెట్టుకుంటానండి. నేను గుత్తి పువ్వులు అంటాను దీంట్లోని. చూడండి ఇలా అన్నీ నేను సపరేట్గా పెట్టుకుంటానండి. అన్నీ తీసుకెళ్ళి రేపంతా దేవుడికి నేను చక్కగా ఫటాలకు పైన పెట్టుకుంటాను. చూడండి ఇట్లా ఉంటే ఇట్లా పూస్తుంది కదా, ఎంత అందంగా ఉంటుందండి. చూడండి చక్కగా ఎన్ని వచ్చాయో చూడండి గుత్తి పూలు. ఆ గుత్తి పూలన్నీ దేవుడికి, అవన్నీ నాకు మా ఫ్రెండ్స్కి అండి. చూడండి ఎంత చక్కగా దూరం ఉన్న కొమ్మలు కూడా చూడండి ఇలాంటి ఒక సీకు పెట్టుకున్నానండి. కిందకన్నీ ఏలాడ పడుతుంది, థర్డ్ ఫ్లోర్ కదా, కింద పడిపోతామన్న భయంతో అందుకనేసి ఇలా లాగి పట్టుకొని ఆ కొమ్మల్ని అన్ని పూలు తెంపుతాను.